రాజా, ఒక రీల్ చేద్దాం దా.
అవునా? కాన్సెప్ట్ చెప్పమ్మా ముందు.
ఒక హస్బెండ్ ఆఫీస్ నుంచి హుషారుగా ఇంటికి వస్తున్నాడు.
ఓ ఆగు, నాకు పనుంది. ఈ కాన్సెప్టే రాంగ్. అసలు ఏ హస్బెండ్ అయినా హుషారుగా ఇంటికి వస్తాడా? కావాలంటే హుషారుగా ఆఫీస్కి పోతాడు గాని.
రాజా, తప్పంతా నాదే, సారీ రాజా.
ఏ ఆగు, అసలు ఎవరు నువ్వు? మా ఆవిడని ఏం చేసావు నువ్వు? అసలు దీనికి ఎన్నోసార్లు చెప్పాను, ఈ దయ్యాలు తిరిగే టైంలో బయటికి వెళ్ళొద్దే అని. ఆగు, ముందుకు వచ్చావంటే నేను పోలీసులకు ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తాను నీ మీద.
రాజా, పెళ్లి రోజు వస్తుంది కదా, నాకేం గిఫ్ట్ ఇస్తావు?
ఏం కావాలి నీకు?
రింగ్ ఇస్తావా?
సరే, వచ్చిందా రింగ్?
వచ్చింది రింగ్.
మొన్న పాలకోవా తెచ్చా కదా, ఏది కొంచెం తీసుకురా.
నీ ఆరోగ్యం కోసం నేను తినాల్సి వచ్చింది ఆ పాలకోవా.
నా ఆరోగ్యం కోసం నువ్వు పాలకోవా తింటావేంది?
మొన్న నువ్వేమన్నావు? స్వీట్లు తిని లావు అవుతున్నాను, పొట్టొస్తుందని అన్నావు కదా, అందుకోసమే నీ బదులు నేను తినేసాను ఆ పాలకోవా.
అందుకని కేజీ పాలకోవా మొత్తం ఒక్కదాన్ని తినేసావా?
నీ ఆరోగ్యం కంటే కేజీ పాలకోవా ఏమి నాకు ఎక్కువ కాదు. రాజా, నేను పాట పాడతాను, నువ్వు తాళం వేస్తావా?
నీ నోటికి సరిపడే తాళం నా దగ్గర లేదు కన్నా. ఏంటికన్నా ఇందాకటి నుంచి ఇల్లంతా జెండు బామ్ వాసన వస్తుంది?
నేనే ఇంటికి సామాన్కి జెండు బామ్ రాసా.
ఇంటికి సామాన్లకి జెండు బామ్ రాసావా? ఎందుకే?
ఇది రేపటితో ఎక్స్పైర్ అయిపోతుంది, రూమ్ ఫ్రెషనర్ లాగా పనిచేస్తుందని ఇంటి మొత్తానికి రాసా.
వేస్ట్ అయిపోకుండా ఉంటుంది, ఇంటికి జెండు బామ్ రాస్తావా?
రాజా, ఇందాక వర్షం పడింది కదా, దారిలో నీకు వస్తున్నప్పుడు వర్షం తగలలేదా? తడవకుండా ఎలా వచ్చావు?
మొబైల్ చేతిలో ఉంటే వర్షాలు పడినా కానీ తడవకుండా ఇంటికి రావచ్చు.
మొబైల్ ఉంటే తడవకుండా రావచ్చా? ఏదో ఒకసారి నీ మొబైల్ ఇటు ఇవ్వు, నేను వెళ్ళి ట్రై చేసి వస్తా.
ఏయ్ అలా కాదే, ఇప్పుడు ఏదో నువ్వు ఫోన్ తీసుకుని వర్షంలోకి వెళ్ళొస్తే తడవదని కాదు. ఈ మొబైల్లో వెదర్ ఫోర్కాస్ట్ చూశాను, దానిలో ఈ టైం నుంచి ఈ టైంకి వర్షం అని ఉన్నది, అది చూసి దాన్ని తప్పించుకొని ఇంటికి వచ్చా. నువ్వు నీ మొహం, నువ్వు నీ మొహం.
రాజా రాజా, ల్యాప్టాప్ ఛార్జింగ్ అయిపోతుంది, కొంచెం ల్యాప్టాప్ ఛార్జర్ తీసుకురావా త్వరగా?
కన్నా నేను ఫోన్ చూసుకుంటున్నాను, నువ్వు తెచ్చుకో.
ప్లీజ్ ప్లీజ్ రాజా, పని చేసుకుంటున్నాను నేను, త్వరగా తీసుకురావా?
సరే. కన్నా కనిపించలేదు కన్నా, అక్కడెక్కడా లేదు ల్యాప్టాప్ ఛార్జర్ అసలు.
నాకు తెలుసు నీ కళ్ళకు కనపడదు, ఎక్కడ పెట్టినా కళ్ళ ముందున్నా కనిపించదు, అందుకే ముందు జాగ్రత్త కోసం నేనే తెచ్చి పెట్టుకున్నాను ఇక్కడ ల్యాప్టాప్ ఛార్జర్ పక్కన.
అయిపోయి.
హలో
హలో
రాజా, జ్యూస్ తీసుకున్నావా?
తీసుకున్నా గానీ ఇప్పుడే ఫోన్ కింద పడిపోయి డిస్ప్లే మొత్తం పోయింది.
అయ్యో అవునా, స్క్రీన్ షాట్ పెట్టి ఒకసారి చూస్తాను.
Screen shot. ఏయ్ పాపాయ్, ఎప్పుడు ఆ ఫోన్లేనా? ఏది ఇంగ్లీష్లో ఒకటి అడుగుతాను చెప్పు.
అడుగు.
Why should I tell you? దీన్ని తెలుగులో ఏమంటారే?
నేనెందుకు చెప్పాలి?
ఎంత ధైర్యమే నీకు, నాన్నని పట్టుకొని నేనెందుకు చెప్పాలంటావు? ఇన్ని డబ్బులు పోసి నీకు చదివిస్తుంది ఎందుకు? ఆ నీకెందుకు చెప్పాలని అడుగుతున్నాను.
కన్నా వెళ్ళి పంచాంగంలో నా రాశి ఫలాలు ఎలా ఉన్నాయో కనుక్కొని వస్తాను.
పెళ్లికి ముందంటే పంచాంగంలో చూడాలి గాని నీ రాశి ఫలాల కోసం ఇప్పుడు పంచాంగంలో చూడడం దేనికి? ఇప్పుడు నా చేతిలోనే కదా ఉంది.
ఒక మనిషి ఎంత రిచ్ అయినా హచ్ అనే తుమ్ముతాడు, రిచ్ అని తుమ్మడు.
అమ్మా, ఈ మధ్య నువ్వు నాన్న గొడవలు పడ్డం మానేసినట్టున్నారు.
ఓ అదా, ఇంతకుముందు కోపం వస్తే మీ నాన్న మీద ఓ గొడవ పడేదాన్ని. ఇప్పుడు కోపం వస్తే ఆయన క్రెడిట్ కార్డు తీసుకొని షాపింగ్కి వెళ్ళిపోతున్నా. అందుకే ఈ మధ్య గొడవ పడడమే మానేశాడు మీ నాన్నతో. కాలు నొప్పితో అంత కష్టపడి ఒక్కళ్ళే హాస్పిటల్కి వెళ్ళకపోతే నేను తోడుగా వస్తా ఉండండి.
అసలే కాలు నొప్పి అని హాస్పిటల్కి వెళ్తున్నా, మళ్ళీ తలనొప్పి నాకు అవసరమా?
రాజా, పక్కింటి సుజాత పెళ్లి రోజని నా చీర తీసుకెళ్ళింది. వారం అవుతుంది, వస్తుంది కనిపిస్తుంది, కానీ నా చీర మాటే తీసుకురావట్లేదు రాజా.
ఆ ఏముంది, పోయిన సంవత్సరం పెళ్లి రోజు కన్నీ ఆవిడ చీర తెచ్చావు కదా, మళ్ళీ అదేగా ఆవిడ తీసుకెళ్ళింది. ఆవిడ చీర ఆవిడ గుర్తుపట్టి ఉంటది, అందుకే మళ్ళీ తేటలేదు. పాపాయ్, బాగా బోరు కొడుతుంది, ఏదైనా జోక్ చెప్పు ఒకటి.
ఇప్పుడు కాదు నాన్న, నేను వెళ్ళి చదువుకోవాలి.
రాజా, నేను పాట పాడతాను, నువ్వు తాళం వేస్తావా?
ఆ సరే కన్నా.
సుందరి నీవే.
ఆహా, ఎంత మంచిదో ఇది, జనాలకి ఏమన్నా అవుతేమోనని ముందే తాళమై మరీ మరీ చెప్పేసింది.